హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. నేను కూడా కార్తీక సోమవారం సందర్భంగా ఈరోజు అయితే శారీ కట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. అంటే దాదాపు ఈ కార్తీక మాసంలో శారీయే కట్టుకోవాలని ట్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు డ్రెస్సులు నైటీసే కదండి, కనీసం ఇలా స్పెషల్ డేస్ అప్పుడైనా శారీస్ కట్టుకోవాలి కదా అనిపించింది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇంతకుముందే <laughs> వీడియో అయితే రిలీజ్ అయింది. సో ఒక ఓటీటీ దాంట్లో ఒక మూవీ రిలీజ్ అయితే ఎలానో అలా ఉంటుందన్నమాట. రోజు రోజుకి సస్పెండ్ థ్రిల్లర్ అనమాట. థ్రిల్లర్ మూవీ చూసినంత ఇదిగా ఉంటున్నాయి వీడియోస్ అయితే. సో అదేంటనేది ఇప్పుడు మీకే చెప్తాను వివరంగా. ఏంటంటే మన లచ్చక్క ఛానల్ ఉంది కదండి, లతా బరానా కిట్టిగాడు. సో నిన్నటి వీడియోలో ఏం చెప్పాడండి, ఒక వీడియోలో వచ్చేసి డబ్బు కోసం మా పాపను మేము అమ్మేస్తున్నాము. ఆల్రెడీ నేను దీని గురించి వీడియో అయితే పోస్ట్ చేశాను కాబట్టి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో అయితే చూడండి, క్లారిటీ అయితే తెలుస్తుంది. సో అంత ఇదిగా అయితే పిల్లల్ని ఇవ్వండి మాకు అని అడగటం జరగదు. అంటే అంత తొందరగా అయితే ఓపెన్ అప్ అవ్వరండి ఎవరు కూడా. అది కూడా అవుట్ ఆఫ్ సిటీ విలేజ్ నుంచి అయితే రావాలి అంటే చాలా టైం పడుతుంది. అలాగే మీ అడ్రస్ తెలిసి ఉండాలి, మీకు మెసేజ్లు చేస్తున్నారు ఇన్స్టాలో ఫేస్బుక్లో అంటున్నారు. దాని గురించి స్క్రీన్ షాట్ ఏమీ పెట్టలేదు. సో మీ చుట్టుప్రక్కల వాళ్ళు అయ్యి ఉంటే ఆల్రెడీ మీ ఫ్యామిలీ గురించి ఎవరికైనా తెలిసి ఉంటుంది కాబట్టి సో వాళ్ళైతే వచ్చి అడిగే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే మీ ఫ్యామిలీ గురించి చుట్టుప్రక్కల వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది, వీళ్ళు పిల్లల్ని అయితే ఇవ్వరు అని ఆల్రెడీ ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్లో. సో ఒకవేళ అడగాలి చుట్టుప్రక్కల వాళ్ళు అనుకున్నా కూడా ఎవరైనా మధ్యవర్తుల ద్వారా అడిగిస్తారే కానీ అలా డైరెక్ట్గా అడగరు. అది కూడా పిల్లలు పుట్టిన అప్పుడే అడుగుతారు, ఇన్ని రోజుల తర్వాత అయితే అడగటం జరగని పని. సో ఇదంతా మీ ఊహాగానము. ఇంకొకటి ఏంటంటే, అంటే నెక్స్ట్ ఇంకొక వీడియో పెట్టాడనమాట. ఆ తమ్నేల్లో ఏంటంటే మాకు డబల్ ధమాకా అంటే 4 మెంబర్స్ అనుకుంటున్నారు. 4 మెంబర్స్ కాదు, మాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పుట్టబోతున్నారు అని ఒక టైటిల్ పెట్టేసి తమ్నేలు అమ్మాయికి లేని ప్రెగ్నెంట్ కూడా ఉన్నట్టుగా ఒక తమ్నేల్ అయితే పెట్టేశాడనమాట. సో లేని ప్రెగ్నెంట్ అని ఎందుకంటున్నానంటే దాన్ని కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. సో తన పిల్లలు పుట్టారు కదా, 6 మంత్స్ కూడా రాలేదండి. రాకముందే 2 మంత్స్ జరుగుతున్నప్పుడు తనకి వామిటింగ్ ప్రాబ్లం అయ్యి ఉంటాయి కదండి సిచ్యువేషన్స్. ఆ సిమ్టమ్స్ని బట్టి వాళ్ళు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. తను ప్రెగ్నెంట్ అని తెలిసింది, అతన్ని అరిచారు అన్నారు. డాక్టర్స్ కంపల్సరీగా అరుస్తారండి, ఎందుకంటే తనకు ట్విన్స్ కాబట్టి కంపల్సరీగా నార్మల్ డెలివరీ అయినా అవ్వకపోయినా కొంచెం గ్యాప్ తీసుకోవాలి. సో వాళ్ళు గ్యాప్ తీసుకోలేదు కాబట్టి వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పేసి డాక్టర్స్ ఎవరైనా సరే అరుస్తారు. సో అది చెప్పాడు తను. మళ్ళీ తను ఏమని చెప్పాడంటే 10 డేస్ తర్వాత రమ్మన్నారు, అప్పుడు స్కానింగ్ తీస్తా అన్నారని చెప్పేసి అప్పుడు 2 మంత్స్ అప్పుడు వెళ్ళి చెకప్ చేయించుకున్నారు. 10 డేస్ అంటే అప్పుడు 3 మంత్స్, థర్డ్ మంత్ వస్తుంది అనమాట, ఎండింగ్ అవ్వదు, వచ్చినప్పుడు వెళ్ళి ఉంటారు. అప్పుడు స్కానింగ్లో వాళ్ళకి డబల్ ధమాకా అనేది చెప్పారు. ఇది ఎంతో వందలో లేకపోతే కోటిలో ఒకరికి జరుగుతుంది, అందరికీ జరగదు అన్నట్టు చెప్పారు. ఓకేనండి. డబల్ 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 అంటే అందరూ 4 మెంబర్స్ అనుకుంటున్నారు, మాకు 4 మెంబర్స్ కాదు, ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను అన్నట్టుగా తను రివీల్ చేసేసాడనమాట. 3 మెంబర్స్ మాకు పుట్టబోయేది అని మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి నిన్నటి వీడియోలో షేర్ చేసేసాడు. అయితే ఇన్ని రోజులు కూడా మీకు ట్విన్స్ పుట్టారు కదా, ట్విన్స్ అయితే 100% ఫస్ట్ లతకి అబార్షన్ అయింది, ఆ తర్వాత ట్విన్స్, ట్విన్స్ తర్వాత మళ్ళీ ట్విన్సే 100కి 100% పుట్టే ఛాన్స్ ఉంటుంది. కానీ లేకుంటే మళ్ళీ ఒక్కరే పుడతారు. కానీ త్రిబుల్ పుట్టరు అసలు, దాదాపు అయితే త్రిబుల్ పుట్టరు. అది ఫస్ట్ అటెంప్ట్లోనే జరుగుతుంది, ఎవరికైనా జరిగితే అసలు పుట్టరు. సో ఒకవేళ మీరు హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ తీసున్నారు చూసారా, ఆ టైంలో ఒకవేళ డాక్టరు ఆ స్కానింగ్ రిపోర్ట్లో త్రిబుల్ ఉన్నారు అని ఒకవేళ డాక్టర్స్ చెప్పారేమో, కానీ ఆడపిల్ల మగపిల్లల అని అయితే రివీల్ చేయరు. అయితే అది కూడా కొంతకాలం చూడాలి, చూసిన తర్వాతే మీరు ఓపెన్ అవ్వాలి. అంటే మీరు ప్రతిదీ యూట్యూబ్లో షేర్ చేస్తున్నాం కదా అని చెప్పేసి చెప్పేశారు, కానీ అలా చెప్పకూడదు. ఎందుకంటే ఎమ్మటెమ్మటే కాన్పులు అంటే హెల్తీగా ఉండరు పిల్లలు. అలాగే కనటానికి ఒక యంత్రం లాంటిది కాదు కదా, మనిషే కదా, మనిషి కూడా హెల్తీగా ఉండాలి అనమాట. సో అందువల్ల కొంతకాలం తర్వాతే రివీల్ చేయాలి. సో మీరు ఇన్ని రోజులు ఏం జరిగింది, ఆమెకి శ్రీమంతం చేసేసి, ఆ తర్వాత బరానా ఎంగేజ్మెంటు, పెళ్ళి, ఇల్లు పోయి మెంటల్ ఎక్కి హాస్పిటల్ తీసుకెళ్ళి, తర్వాత ఇప్పుడు ఆయుర్వేద హాస్పిటల్ తీసుకెళ్ళి, ఇలాంటివన్నీ 1 by 1 videos పెడుతూ వచ్చారు. సో ఇక్కడ అసలు బరానా హాస్పిటల్కే వెళ్ళలేదు, తన ఇంట్లోనే ఉన్నాడు. సో తనపై వీడియోస్ అన్నీ తీయటం కంప్లీట్ అయిపోయాయి. తను మళ్ళీ తన ఆరోగ్యం కుదుట పడింది అని చెప్పేసి రివీల్ చేయాలంటే కొంత టైం పట్టిద్ది కాబట్టి వీడియోస్ కాల్లో మాట్లాడుతున్నాడు. ఆరోగ్యం బాగుంది, గుడికి వెళ్ళాను, దండం పెట్టుకున్నాను, కుదుట పడాలని ఇట్లాంటివన్నీ ఒక వీడియో అయితే ఇచ్చేశాడు. హింట్ ఇవ్వాలి కదండి మరి సబ్స్క్రైబర్స్కి, అందుకే ఇచ్చేశాడు. సో ఇంకా ఆ వీడియోని అంతటితో పెట్టేసి ఇప్పుడు వైఫ్ ప్రెగ్నెంట్పై కొన్ని వీడియోస్ తీయాలి. సో ఇది ఎన్నైతే అనేది ఎలా ఒక 10-20 వీడియోస్ అయితే క్లోజ్ అయిపోద్ది అనుకున్నా. ఎందుకంటే ఈరోజు తను ఒక వీడియో పోస్ట్ చేశాడు, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. అసలు నాకు బ్రతికే అర్హతే లేదు, నాకు బ్రతికే హక్కు లేదు అనుకుంటా అది. అయితే ఎందుకు ఇది పెట్టాడు, సరే ఇల్లు గురించా అని చెప్పేసి ఎవరైనా ఓపెన్ చేస్తారు కదండి, క్లిక్ చేసేస్తాడు.
అది యూట్యూబ్ వీడియో సజెస్ట్ అయిన ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసేస్తారు. సో వీడియో లోపలికి వెళ్తే ఏం కనిపించింది అంటే అసలు తను ఏది రివీల్ చేయలేదు. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే. ఏడ్చి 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 ఎలాగో చలికాలము గొంతు బొంగురు పోయింది. సో ఇంకొకరు బొంగురు పోవాలి అంటే నైట్ టైం బాగా చలిగా ఉంటుంది కదండి. అందులోనూ తను ప్రొద్దుటూరు సైడ్ అంటే ఎక్కువగా ఏంటి ఆ ప్రాంతం అంతా కూడా కొండలు గుట్టలు ఇట్లా ఉంటాయి, చెట్లు అవి. సో అక్కడ చలి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంకా నైట్ టైం అయితే అసలు గొంతు ఇంకా బొంగురుగా అనిపిస్తుంది అన్నమాట ఎవరికైనా. అందుకోసం అని చెప్పేసి నైట్ టైం వీడియో తీసేస్తే బాగుంటుంది కదా. బాగా ఏడ్చి ఏడ్చి గొంతు బొంగురు పోయింది అన్నట్టుగా తను అసలు ఎలా ఏడుస్తున్నాడంటే, కానీ ఎన్ని నిమిషాలు వీడియో చేశాడో అన్ని నిమిషాల్లో తను ఎందుకు ఏడుస్తున్నాడు అనేది అసలు రివీల్ చేయలేదండి. ఎందుకంటే మరి ఒకే వీడియోలో రివీల్ చేస్తే ఎలా? ఇప్పుడు ఆ ప్రెగ్నెంట్పై ఒక 20-30 వీడియోస్ తీయాలన్నమాట. సో ఇప్పుడు ఒకేసారి మళ్ళీ రేపు చేయబోయే వీడియోలో కూడా తనకి ఒకటే చెప్తాడు. అంటే ఇప్పుడు తను వీడియోలో చెప్పిన దాన్ని బట్టి అయితే వాళ్ళ వైఫ్కి ప్రెగ్నెన్సీ పోయింది అనేసి ఏడుస్తున్నట్టుగా ఉందండి. సో కానీ ఎందుకు ఏడుస్తున్నాడు ఏంటి అనేది నా అభిప్రాయం అయితే నేను చెప్తున్నాను. నిన్న చెప్పిన వీడియోలో డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెకప్ చేసేసి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదు, మీరు తీసుకునే ఫుడ్ హెల్తీగా ఉండాలి, సో ఇలాంటివన్నీ చెప్పారంట. సో అందుకోసమే రివీల్ చేసేసాడు. 3 మెంబర్స్ డబల్ ధమాకా అంటే 4 మెంబర్స్ అని అనుకున్నారు. ఇన్ని రోజులు అందరూ అడుగుతున్నారు, అందుకే మేము చెప్పడానికి కుదరలేదు ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల, ఇంక ఇప్పుడైతే రివీల్ చేసేస్తున్నాం అని చెప్పేసి రివీల్ చేసేసారు. కానీ ఈరోజు వీడియోలో తను ఏడ్చేదాన్ని బట్టి అబార్షన్ అయిందేమో అన్నట్టుగా ఉందండి. ఈ మాట వాడకూడదు కానీ అలాగే ఉంది. అయితే దేవుడు కోటి మందిలో ఒక్కరికి మాత్రమే ఇస్తాడు త్రిబుల్ అనేది. సో మాకు ఇచ్చారు, మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము మాకు ఇంట్లో ఎంతమంది ఉన్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా మేము పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. నీకు లక్షలు లక్షలు వస్తున్నాయి యూట్యూబ్ నుంచి, పెంచుకుంటావు, నువ్వు సిద్ధంగానే ఉన్నావు. కానీ ఇక్కడ యంత్రం కాదు, యంత్రం ద్వారా పిల్లలు పుట్టట్లా, మనిషి కనేది, అది గుర్తుపెట్టుకో. ఇంకొకటి, పాప పుట్టి అంటే పిల్లలు ఇద్దరు పుట్టి కనీసం 1 ఇయర్ అయినా గ్యాప్ తీసుకోకుండా పిల్లలకి 6 మంత్స్ వచ్చేటప్పటికి ఆమెకి 2 మంత్స్ ఏంటి అసలు విచిత్రం, అసలు ఎక్కడైనా ఉందా? ఏదో పాతకాల రోజుల్లో విన్నామండి ఈ మాటలన్నీ. పిల్లోడికి 6వ నెల అయితే మళ్ళీ 3వ నెల ప్రెగ్నెంట్తో ఉండేవాళ్ళంట మన పెద్దవాళ్ళు. ఆ టైప్ ఉంది. అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే, చెప్పేవాళ్ళు లేకపోతే మీరు అలానే ఉండేస్తారా? తన హెల్త్ అంటే తనకి ఆపరేషనా నార్మల్ డెలివరీయా తెలీదు. నార్మల్ డెలివరీ అయినా కొంతకాలం గ్యాప్ తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదు మీరు? అది ఒక తప్పు. ఇప్పుడు తను సరే దేవుడిచ్చాడు ఓకే, మరి దేవుడిచ్చినప్పుడు 3 మెంబర్స్ ఉన్నారు అని డాక్టర్ చెప్పినప్పుడు డాక్టర్ సలహా ఎందుకు మీరు పాటించలేదు? డాక్టర్ చెప్పారనుకుందాము, మరి డాక్టర్ ఇది కూడా చెప్తారే, మీరు ఆల్రెడీ ట్విన్స్ని కనున్నారు, నువ్వు వీక్గా ఉన్నావు, మళ్ళీ త్రిబుల్ ఉన్నారంటే వాళ్ళు హెల్తీగా పుట్టరు, సో నువ్వు క్యారీ చేయగలుగుతావా? నీ హెల్త్ నువ్వు చూసుకోవాలి, పిల్లల్ని కూడా క్యారీ చేయగలగాలి. ఇలాంటి సలహాలు కూడా ఇస్తారు కదా డాక్టర్లు. ఎందుకు మీరు పాటించట్లేదు? వెంట వెంటనే కదా! అంటే ఇప్పుడు 1 ఇయర్ ట్విన్స్‌ని కానీ 1 ఇయర్, 2 ఇయర్ తర్వాత నీకు త్రిబుల్ ఒకలా ఉంటే, సరే నేను కూడా కొంచెం బలంగా ఉన్నాను కాబట్టి నేను క్యారీ చేయగలుగుతా అనేది ఉంటుంది. అలా లేవు కదా! ఎలా మరి ఓకే చేసుకొని ప్రెగ్నెన్సీ ఉంచేసుకున్నారు? సరే ప్రెగ్నెన్సీ ఉంచుకున్నారు. ఇప్పుడు నువ్వు చెప్పేది నువ్వు ఏడ్చేది ఎలా ఉంది? సేమ్ అబార్షన్ అయింది అన్నట్టుంది. సో, నువ్వు ఆ రోజు ప్రూఫ్ చూపించి మాకు డబుల్ ధమాకా అన్నావే. ఆ రోజుకి ఈ రోజుకి 5 are 6 months, 6 మంత్స్‌లో అబార్షన్ అయిందని చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది అని చెప్పి నిన్నటి వీడియోలో ఆల్రెడీ చెప్పాను. కానీ ఈరోజు నువ్వు ఏడ్చి దాన్ని బట్టి చూస్తే అబార్షన్ అయింది లతకి. అసలు పసిపిల్లల్ని పెట్టుకొని అసలు నాకు బతికే హక్కు లేదు, సర్వనాశనం అయింది లైఫ్ అన్నట్టు ఏడుస్తున్నావు. సో, అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం అయితే బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదు, ఫుడ్ మంచిగా తీసుకోవాలి కదా! సో, అంతటి వరకు కరెక్ట్‌గా ఉంది. సరే బ్లడ్ సర్క్యులేషన్ జరగాలి అంటే ఫుడ్ హెల్తీగా ఉండాలి, ఎలాంటి టెన్షన్స్ లేకోకుండా ఉండాలి. ఇన్ని రోజులు మరి టెన్షన్స్ వీడియోలు అన్నీ చేసుకుంటూ ఉన్నావు కదా! నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యి ఉంటుంది తను. ఇన్ని రోజులు నీ ఇంట్లో జరిగింది ఏంటి? ఒక వీడియోస్ కోసము లేని పిచ్చిని ఎక్కించినట్లు ఇంట్లో అంత ప్రెజర్స్, పిల్లలు, పని ఏంటి? అలాంటి ప్రెజర్స్ అమ్మాయి మీద పడొచ్చా? పడొచ్చా? లేదు కదా! ఎలా అసలు వీడియోస్ కోసం ఇలాంటివన్నీ చేస్తావా? ఇప్పుడు నీకు అర్థమైందా? సర్వనాశనం అయిపోయింది, బ్రతికే హక్కు లేదు, నేనే నా వల్లే ఇదంతా. నీ వల్లే. ఒకటి వీడియోస్ ద్వారా తనకు అబార్షన్ అయిందా? ప్రెజర్ పడింది కదా! అంటే లేని వీడియోస్‌ను కూడా నువ్వు పుట్టించి తీస్తున్నప్పుడు అంటే ఇప్పుడు ఒక ఇంట్లో నిజంగా చనిపోతే ఏడుపు వస్తుంది. చనిపోకుండా చనిపోయినట్టుగా ఏడవాలి అంటే ఎంత మనం ఓపెన్ అవ్వాలండి, ఫీలింగ్ని ఎంత ఫీలింగ్ని బయట పెట్టాలి. మరి అక్కడ తను నటిస్తున్నట్టు వీడియో తీయాలి అన్నా కూడా ఆ మైండ్ సెట్లో ఉండాలి అంటే ఎంత ప్రెజర్ని తనపై పడి ఉంటుంది. ఒకవేళ ప్రెగ్నెంట్ అయ్యి ఉంటే చెప్తున్నా. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలను బట్టి అయితే అబార్షన్ అయినట్టుగా అనిపించింది. సో 5 are 6 months నాకు తెలిసి. ఇప్పుడు అబార్షన్ అయితే చాలా బ్యాడ్గా ఉంటుందని ఆల్రెడీ చెప్పాను నేను. సో అబార్షన్ ఎందుకు అయింది అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోయి ఉంటే డాక్టర్ ఏం చెప్తారంటే 3 మెంబర్స్లో ఒక్కరు ఆరోగ్యంగా ఉండొచ్చు, ఇద్దరు ఉండరు అని చెప్పుండొచ్చు. సో ఇద్దరిని తీసేసి ఒకరిని ఉంచండి అనేసి మీరు ఒకటి వీడియో పెడతారు. అది కూడా వెంటనే రివీల్ చేయరు నాకు తెలిసి. అది ఒక 4-5 వీడియోల తర్వాత చెప్తారు. ఇంకొకటి ఏంటంటే తను ఏదో కాల్జారు కింద పడింది, లేకపోతే ఈ హఠాత్తుగా కడుపుపై ఏదన్నా స్ట్రాంగ్గా దెబ్బ తగిలింది పిల్లల వల్ల ఇంకొకటి వల్ల అని చెప్పేసి తనకు అబార్షన్ అయిందని చెప్తారు. కానీ తను చివరికి అనేది ఒక్కరిని మాత్రమే కంటుంది, ఇద్దరు లేదు ముగ్గురు లేదు. సో రెండిట్లో ఏదైతే కన్ఫర్మ్, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను అబార్షన్ గురించి అయితే చెప్పకు చండాలంగా ఉంటుందని చెప్పేసి.
సో ఇప్పుడు ఆల్రెడీ పిల్లల్ని చూసుకోవడం ఇబ్బందిగా ఉంది, అది ఉంది, ఇది ఉంది అని నిన్నటి వీడియోలో చెప్పారు. సో ఇంకొకటి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగట్లేదని చెప్పారు. సో తనకు అసలు ప్రెగ్నెంట్ కూడా లేదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ స్టార్టింగ్లో ప్రెగ్నెంట్ అయితే ఉండుండొచ్చు, ఆ స్కానింగ్ రిపోర్టు ఇలా ఒకటి ప్రూఫ్ లాగా చూపించాడు, కానీ ఆ టైంలో ఉండుండొచ్చు. మధ్యలో ఒకవేళ వద్దనుకొని మిస్క్యారేజ్ ఒకవేళ అయినా అది అందరూ ఇంకా మీ వైఫ్ ప్రెగ్నెంట్ ఏమవుతుంది ఏమవుతుంది అని అడుగుతూ ఉన్నారు కాబట్టి సో దీనికంటూ ఒక ఎండింగ్ ఇవ్వాలని చెప్పేసి నిన్నటి వీడియోలో మాకు త్రిబుల్ పుట్టబోతున్నారు అని చెప్పేసి ఇన్ని రోజులు తనకు ప్రెగ్నెంట్ ఉన్నట్టు కనిపించకపోయినా కనిపిస్తున్నట్టుగా ఒక క్లాతులు పెట్టుకొని ఒక థంబ్నెయిల్ అయితే సృష్టించారు అని ఈజీగా అర్థమైపోతుంది. సో అసలు ఫ్రీ సైజ్ నైటీ అయినా సరే త్రిబుల్ మెంబర్స్ ఉన్నప్పుడు పొట్టలో ఈజీగా కనిపిస్తుంది. ఒక్కరుంటేనే 5 or 6 మంత్స్కి అసలు నెలలు వచ్చినట్టుగా, అందులోనూ తనకి ఫేసు, కాళ్ళు, చేతులు అన్నీ ఉబ్బినట్టుగా కొంచెం కనిపిస్తాయి, లావ్ అవుతారు. అలాంటిది 3 మెంబర్స్ ఉన్నప్పుడు తను ఇంకా లావ్ అవ్వాలి కదా. అంటే ఇక్కడ అన్నం తినటం వల్ల అని కాదు, ఒళ్ళు వస్తుంది ఆటోమేటిక్గా. ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయికి బాడీ కొంచెం పెరిగిద్ది అనమాట, ఒళ్ళు వచ్చేసిద్ది. అది ఉందా అసలు అమ్మాయి దగ్గర? అసలు ప్రెగ్నెంట్ కనిపిస్తుందా? ఏదీ లేదు. అంటే నాకు తెలిసి అప్పుడు మధ్యలో మీరు వద్దనుకొని అందరూ చెప్తున్నారు కదా సజెషన్స్, వద్దనుకొని ఒకవేళ తీయించుకోవడం మిస్క్యారేజ్ అవ్వటమో జరిగి ఉండొచ్చు. సో ఇప్పుడు ఎలాగో అందరు క్వశ్చన్లు వేస్తున్నారు కాబట్టి వీటి మీద కొన్ని వీడియోస్ తీయాలి అని చెప్పేసి ఇంకా అది ఎలా అని ఒక తమ్మునే సృష్టించి ముగ్గురు అని చెప్పేసుకుని ఒక వీడియో ఇప్పుడు నెక్స్ట్ డేనే నిన్న ఆ వీడియో పోస్ట్ చేశారు. సో వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు కదా, మేము ఈరోజు వీడియో పెడితే 4 డేస్కి అప్లోడ్ చేస్తామని. సో ఒక 2 రోజులు గడిచినా కూడా 2 రోజుల్లో మరి ఈరోజు అబార్షన్ అయినట్టు వీడియో, అంటే తను మాట్లాడే మాటలు బట్టి ఇంకా రివీల్ అయితే చేయలేదండి. సో రివీల్ చేయలేదు, కానీ తను మాట్లాడిన మాటలు బట్టి అబార్షన్ అయినట్టు ఏదో జరిగినట్టుగా తనకి, అంటే ఇంకా పిల్లలు అయితే లేరు అన్నట్టుగానే ఉంది. సేమ్ కావాలంటే మీరు చూడొచ్చు. కానీ అలాంటి వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తూ, అంటే తను కొంచెంసేపు నిజమే మా ఇంట్లో జరిగింది అన్నట్టు, మరి కొంచెంసేపు అసలు ఇదంతా అబద్ధం అన్నట్టు ఒక్క వీడియోనేనండి ఏడవకోకుండా తీసింది. అన్ని వీడియోస్లలో ఏడుస్తూనే ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఏడుస్తూనే ఆ మ్యూజిక్ ఏంటో చనిపోయిన వాళ్ళకి పెట్టినట్టు పెడుతూ ఉంటాడు. ఆ మ్యూజిక్ దరిద్రం అసలు, ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చే మగాన్ని అలాగే నటించే ఆడవాళ్ళని అస్సలు నమ్మకూడదు. మీ వైఫ్ నటిస్తూనే ఉంటుంది, నువ్వు ఏడుస్తూనే ఉంటావు. ఏడుపు కొట్టు ఛానల్ ఇది. ఏంటిది? రేపు ఇంకొక ఛానల్లో పెడతాడనమాట వీడియో, దానికి కూడా ప్రెగ్నెన్సీ రివీల్ చేయడు. అంటే ప్రెగ్నెన్సీ అంటే అబార్షన్ అయినట్టుగా రివీల్ చేయడు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా ఒకేసారి అబార్షన్ అయిందంటే, అందుకోసం అందులో కొంచెం పెడతాడనమాట వేరేది. తర్వాత ఇంకొకటి ఇంకొక రకంగా ఇంకో రకంగా చెప్పేస్తాడనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇదండి మన లచ్చక్క ఛానల్ బరానా కిట్టిగాడు లత గురించి. సో ఈ విధంగా డ్రామాలు ప్లే చేస్తూ వీడియోలు అయితే పెడుతూ ఉంటారు. సో ఇంకా నెక్స్ట్ టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. ఫస్ట్ మీరు చూస్తున్నప్పుడు లైక్ చేయకపోయినా మొత్తం లాస్ట్ వరకు చూసిన తర్వాత అయినా లైక్ చేయండి. సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.